హలో, హాయ్, నమస్తే. ఇవాళ మీకు చూపించే చీర, ఈ చీర చూపించే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ మీ సపోర్ట్ని తెలియపరచడం అవుతారు. ఇది వచ్చేసరికి మైసూర్ కాటన్ అంటారు. మైసూర్ కాటన్ ఇది మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది, ప్రింట్ కాదు. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు. Pure cotton, మైసూర్ కాటన్. వీటిలో వచ్చేసరికి కలర్స్ ఇవి వస్తాయి. మైసూర్ కాటన్ మూడు వేల ఐదు వందలు, వన్ పర్సెంట్ ఆఫర్. ఇవన్నీ రంగులు మైసూర్ కాటన్. మీకు ఏదన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి పంపించండి, బుకింగ్ చేసుకోండి. మైసూర్ కాటన్ మూడు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ ఆఫర్.